గురువారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ఆవరణలో గల EVM గోదాంలో EVM తరలింపు ప్రక్రియను జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే, అదనపు కలెక్టర్లు సిహెచ్ ప్రియాంక, బిఎస్ లతతో కలిసి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ S వెంకట్రావ్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
గురువారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ఆవరణలో గల EVM గోదాంలో EVM తరలింపు ప్రక్రియను జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే, అదనపు కలెక్టర్లు సిహెచ్ ప్రియాంక, బిఎస్ లతలతో కలిసి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ S వెంకట్రావు పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా రిజర్వ్డ్ 25%తో బీయూలు 1500, సీయూలు 1500, అలాగే 40% రిజర్వ్డ్తో 1680 వీవీప్యాట్లు అసెంబ్లీ సెగ్మెంట్ల ఏఆర్ఓల ఆధ్వర్యంలో పోలీస్ భద్రత నడుమ వాహనాల్లో తరలించడం జరిగిందని, అలాగే ఆయా అసెంబ్లీ సెగ్మెంట్ల స్ట్రాంగ్ రూమ్లో భద్రత తదుపరి రెండో ర్యాండమైజేషన్ నిర్వహణ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓలు సూర్యాపేట వేణుమాధవ్, కోదాడ సూర్యనారాయణ, హుజూర్ నగర్ శ్రీనివాస్, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు శ్రీనివాసరాజు, తహసీల్దార్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.